Good morning SkySay family member. SkySay రిటైలర్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకు ప్రతి ఒక్కరికి న్యూ అప్డేట్ అనేది జరిగింది. అది ఏంటంటే, నేను <clears throat> మన లోగో ఓపెన్ చేసిన తర్వాత ఈ స్కై రిటైలర్ యాప్ అనేది వచ్చింది కదా. అలాగనే మీరు ఒక్క నిమిషం పాయింట్ పాయింట్ అనేది చెప్తుంటా, దీని మీద క్లిక్ చేయండి. ఓకే, దాని తర్వాత కింద మెంబర్షిప్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అలాగనే మనకి 10 లెవెల్స్ అనేది టీం చూపిస్తూ ఉంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసిన రిఫరల్ నా సెకండ్ లెవెల్లో 71 మంది చేసేవారు. నా థర్డ్ లెవెల్లో 33 మెంబర్ చేశారు. ఫోర్త్ లెవెల్లో 10 మెంబర్స్. అలాగనే ఫిఫ్త్ లెవెల్లో నాకు 5 మెంబర్స్. సిక్స్త్ లెవెల్లో నాకు ఒకరు చేశారనమాట. ఓకే, మనకి 10 పోల్ దాకా ఉంటుంది. ఇది ఎలా అంటే, ఎప్పుడైతే ఒక్క నిమిషం బ్యాక్ వెళ్ళి చూపిస్తాను. 99 రూపీస్ యాక్టివేషన్ అయిన వాళ్ళు 5 లెవెల్ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. అది ఎక్కడంటే 5 లెవెల్ ఇన్కమ్ అంటే 1, 1, 2, 3, 4, 5. ఓకే, 5 లెవెల్ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. మొబైల్ రీఛార్జ్, దానిపైన క్యాష్ బ్యాక్ అనేది. కరెంట్ బిల్లు కట్టండి, దాని మీద క్యాష్ బ్యాక్ పొందండి. ఈఎంఐ ప్రాసెస్ కట్టండి, దాని మీద క్యాష్ బ్యాక్ పొందండి. ఏది కట్టినా మన దాంట్లోకి వెళ్ళి క్యాష్ బ్యాక్ అనేది తీసుకోవచ్చు. అలాగనే ఎవరైతే మెంబర్షిప్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి రిసీట్ పైన బిల్ అప్లోడ్ మీద 2 డేస్ మాత్రమే ఉంటుంది. 2 డేస్ అంటే 48 అవర్స్, 48 గంటలు, 2 రోజులు అప్లోడ్ చేసుకుంటారు. ఎప్పుడైతే మీరు ఆటో పుల్ మీరు ఇద్దరిని జాయిన్ చేశారు, ఫస్ట్ లెవెల్లో ఇద్దరిని జాయిన్ చేశారు, వాళ్ళ ఒక టీంని మీరు పూల్లో వెళ్ళాలి. పూల్లో అంటే 2లో చేరాలంటే అప్పటి నుంచి లైఫ్ టైం అనేది ఇన్కమ్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్, మన SkySay retailer యాప్ ద్వారా. అలాగనే ఎవరైతే రిటైలర్ ఉన్నారో, ఒక్క నిమిషం, ఇంతకుముందు మీకు మెంబర్షిప్ చూపించాను కదా, దాంట్లో 99 rupees, only 99. Retailer 3303 rupees friends. దీని ద్వారా వచ్చే బెనిఫిట్ ఏంటంటే, రిటైలర్ మన దాంట్లో చాలామంది అయితే తక్కువ ఉన్నారు. ఫస్ట్ ప్లేస్లో వెళ్ళాలంటే మంచి అవగాహన, మంచి ఆలోచన ఉంది, రోజంతా డబ్బులు సంపాదించుకోవాలంటే మీరు రిటైలర్ అనేది అవకాశం తీసుకోండి. అలాగనే మన SkySay retailer యాప్ ద్వారా mobile recharge, DTH recharge, electrical bill, loan EMI process, gas bill, presently ఈ 5 అవైలబుల్ ఉంది మనకి ఏది చేసినా. ఓకే ఫ్రెండ్స్, అలాగనే రిటైలర్ తీసుకోవడం వల్ల, రిటైలర్ తీసుకున్న వల్ల బెనిఫిట్ ఏముందంటే, డైలీ బిల్ అప్లోడ్ మీద, సారీ, బిల్ అప్లోడ్ మీద 15 రూపీస్ అనేది వస్తూ ఉంటుంది డైలీ. అలాగనే 30 డేస్ దాకా మనకు వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మీరు ఇద్దరిని జాయిన్ చేస్తారో ఆ ఇద్దరు అనేది మళ్ళీ మనకి 30 డేస్ అనేది 15 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ అనేది ఎప్పుడైతే ఇద్దరిని జాయిన్ చేస్తూ ఉంటారో వాళ్ళకి కూడా same 15 rupees cash back 30 days ఇద్దరికి సేమ్ అలాగనే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగనే మనకి ఎప్పుడైతే ఒక 12 మన మెంబర్ ఈ మెంబర్ నుంచి 12 అవుతూ ఉంటుందో మన లైఫ్ టైం ఇక్కడ నుంచి మన లైఫ్ నేమ్ అనేది మార్చేస్తుంది ఫ్రెండ్స్. ఒక SkySay యాప్ మన జీవితాన్ని మార్చేస్తుంది. మళ్ళీ తిరిగి వెనకాల చూడడం ఉండదు, ఇంకా ముందు కొనసాగుతూనే ఉంటాయి డైలీ అనేది వచ్చు మన ఫ్రెండ్స్. ఓకే, అలాగనే మీరు మెంబర్షిప్ తీసుకోవడం వల్ల అప్డేట్ ఉందిగా కన్ఫర్మ్ అని కొట్టాలి. నేను ఉదాహరణకి మీకు ఇక్కడ టైప్ చేసి చూపిస్తాను. మీరు 99 రూపీస్ తోటి జాయిన్ అయ్యారు. ఇది 900 మందిని టీంని చేరుకున్న తర్వాత మనకి రిటైలర్ అనేది 3303 రూపీస్ అనేది పర్చేస్ ఫ్రీ పిన్ ఇస్తుంది. దానివల్ల మీరు రిటైలర్ అవుతారు. రిటైలర్ 900 రావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మనం ఈజీగా అనేది ఇక్కడ నుంచి మనం చూడవచ్చు. ఇక్కడ నుంచి మనం డైలీ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. మెంబర్షిప్ మీద రిటైలర్ మీద ఎక్కువ ఆదాయం అనేది పొందవచ్చు. డైలీ ఇన్కమ్ వచ్చేసి మనకి 15 రూపీస్ క్యాష్ బ్యాక్, దాని తర్వాత 5% మన మొబైల్ రీఛార్జ్, అలాగనే కరెంట్ బిల్లు పైన 0.1 నుంచి 5% దాకా ఇస్తుంది. ఈఎంఐ కూడా 0.1 నుంచి 5% క్యాష్ బ్యాక్ ఇస్తుంది. దీంట్లో అయినా సరే మనకి 5% క్యాష్ బ్యాక్ అనేది మామూలు విషయం కాదు. సో ఎవరైనా ఇస్తురా ఫ్రెండ్స్ చెప్పండి, మన SkySay retailer app తప్ప. వాళ్ళకి ఏం బెనిఫిట్ అంటే మనకి ఇప్పుడు టీం అనేది 100% బెనిఫిట్ అనేది మనకు కావాలి. ఇప్పుడు ఒక్కొక్క వాళ్ళ ద్వారా మనకి నెట్ ద్వారా ఎంత అయితే ఇన్కమ్ వస్తుందో అది మనకి ఇలా వెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇంకా ఆలోచించవచ్చు, ఇంకా చెప్పడానికి లేదు, మీకు ఈజీగా అనేది అర్థమవుతూ ఉన్నది. ఇప్పుడు ఒక చైన్ సిస్టమ్ అనుకోవచ్చు, ఇంకా వేరే అయినా చెప్పుకోవచ్చు. అక్కడ వచ్చేసి ఏంటంటే చైన్ ఇద్దరు చేసుకుంటూ పోతే మీరు జిందగీలో తినొచ్చు అని చెప్పి, కానీ అది ప్రైవేట్ కంపెనీ కాబట్టి ఎప్పుడైనా లేపే అవకాశం ఉంటుంది. మనది వచ్చేసి ఎన్పిసి సర్టిఫికేట్ గవర్నమెంట్తో సహా తీసుకున్న ఒక ప్రూఫ్తో సహా మనది ఉన్నది. అది మన SkySay retailer app అనేది చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది. మొబైల్ మన ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూడవచ్చు. ఒక్క నిమిషం, 100 రూపీస్ టైప్ చేస్తాను. చేసిన తర్వాత మనం గూగుల్ పేతో కనెక్షన్ ఉందాం, PhonePeతో కనెక్షన్ ఉన్నాం అంటే వాళ్ళు మనకి కనెక్షన్ ఎందుకు ఇచ్చారు తెలుసా? మనం ఒక ఎన్పిసి సర్టిఫికేట్తో సహా మనం ముందు ఉంది గవర్నమెంట్ ట్యాక్స్. అలాగనే మీరు కట్టే 99 రూపాయలు 3303 రూపాయలతో కట్టినా కానీ మీకు జిఎస్టీ బిల్తో సహా ఇస్తుంది ఫ్రెండ్స్ మన దగ్గర. అది ఎక్కడంటే నేను చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ రిసిప్ట్. ఈ రిసిప్ట్ మీద అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఒక్క నిమిషం స్క్రోల్ కొంచెం పై చేస్తాను. అలాగనే ఒక కొంచెం కిందికి చేస్తే జిఎస్టీ నెంబర్ అనేది ఇక్కడ వచ్చేసి వాళ్ళ జిఎస్టీ నెంబర్, అలానే ఇది మొత్తం వచ్చేసి వాళ్ళ ఒక కంపెనీ డీటెయిల్తో సహా ఉన్నది. ఇక్కడ flat number 309 city towers, Nalgonda X road, bank colony, Malakpet, Hyderabad, Telangana 5,00,036 with GST bill. నేను రిజిస్టర్ అయిన రోజు నాది ఒక రిసిప్ట్ నెంబర్, అలాగనే నాది ఒక రిసీప్ట్, నాకు ఎవరైతే పర్చేస్ చేశారో అనేది మొబైల్ నెంబర్, అలానే ఇక్కడ చూడొచ్చు డీటెయిల్ స్కై రిటైలర్. నేను 3003 రూపీస్ పెట్టి అయితే రిటైలర్ అనేది తీసుకున్నాను కదా. టోటల్ ఇక్కడ అనేది నాకు మీ కళ్ళ ముంగడ అనేది కనిపిస్తున్నది కదా రిటైలర్ నేను తీసుకునేది. ఓకే ఫ్రెండ్స్, అలాగనే <clears throat> నాకు జిఎస్టీ బిల్ చూసారు కదా, ఇక్కడ జిఎస్టీ బిల్తో సహా ఇచ్చారు, రిసిప్ట్ అనేది కూడా ఇచ్చారు. అలాగనే ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ మొత్తంలో మీరు దీనికి సంబంధించింది మొత్తం చదువుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు మంచి నాలెడ్జ్ ఉంది, మంచి చదువుకున్న వాళ్ళకైతే ఇంకా ఈజీగా అనేది అర్థమవుతూ ఉంటుంది. ఓకే, అలాగనే నేను ఒక బిల్ అనేది అప్లోడ్ చేసి చూపిస్తాను. నాకు ఎంతమంది రిటైలర్ ఉన్నారు అనేది కూడా చూడవచ్చు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, నాకు డైలీ అనేది రిటైలర్ అనేది వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. నేను థర్డ్గా అయితే మళ్ళీ ఒకళ్ళు వచ్చారు నాకు రిటైలర్ అనేది. కిందకి వెళ్ళి చూపిస్తాను.
ఇది ఫ్రెండ్స్ రిటైలర్ అనేది ఇక్కడ కూడా వచ్చింది నాకు. ఓకే, అలానే నా సెకండ్ పుల్లో అనేది కూడా ఫస్ట్ లెవెల్లో నాకు ఎక్కువ ఉన్నారు, ఒక 4 నెంబర్ రిటైలర్ ఉన్నారు. నేను బిల్ అప్లోడ్ చేసి చూపిస్తాను. నాకు లైఫ్ టైం ఇన్కమ్ అనేది పోయింది. అలానే ఆటో పుల్ 2 కూడా వెళ్ళిపోయాను. ఓకే, రిసీట్ అనేది అప్లోడ్ చేసి చూపిస్తాను మీకు. ఓకే, మినిమం ఒక 500 రిసీట్ అనేది అప్లోడ్ చేయాల్సి వస్తుంది. నేను 500 రిసీట్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. అలానే షేర్ బటన్ మీద క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలాగనే మీరు వచ్చేసి మీ స్కై రిటైలర్ యాప్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అలాగనే మనకి ఆటోమేటిక్ ఒక 5 సెకండ్లో అనేది లోగో మనకి ఓపెన్ అవుతూ ఉంటాయి. వెయిట్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ బిల్ అనేది తీసుకుంది, యూటీఆర్ నెంబర్ అనేది తీసుకుంది. కొంచెం స్క్రోల్ పై చేసిన తర్వాత మనం చేయాల్సిన ఏంటంటే ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసేయాలి ఫ్రెండ్స్, మనం ఒక బిల్ అప్లోడ్ చేసుకోవాలంటే. ఓకే, నేను రిటైలర్ని కాబట్టి 30 రోజుల దాకానే వర్క్ పనిచేస్తుంది. ఓకే ఓకే, కొంచెం టైం అయితే పడుతుంది. వావ్, సక్సెస్ఫుల్ క్యాష్ బ్యాక్ క్రెడిట్తో సక్సెస్ఫుల్ అనేది వచ్చింది కదా ఇక్కడ. అలాగనే ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్ ఇక్కడ నాకు 14 రూపీస్ అనేది వచ్చింది కదా, 14 రూపీస్ అనేది జనరేట్ అయింది. అంటే ఇంకా 10 లెవెల్స్ దాకా మన రిసీట్ పైన వెళ్తూ ఉంటుంది. 20 రూపీస్, సారీ 20 రూపీస్ మనకు వచ్చే దాంట్లో 14 రూపీస్ మనకి ఇచ్చింది. ఇంతకుముందు 15 రూపీస్ ఉంటుండే, కానీ ఇప్పుడు 20 రూపీస్ మీద 14 రూపీస్ మనకి మిగతా 10 లెవెల్స్ దాకా. అంటే ఇప్పుడు నేను 1 2 3 4 5 6 7 8 9 10 ఈ లెవెల్స్ ఫ్రెండ్స్. టీమ్ అనేది రిటైలర్ వరకు అందరికీ షేర్ చేస్తూ ఉంటుంది. అది ఫ్రెండ్స్ మనం ఉండే స్కైసే రిటైలర్లో డైలీ ఇన్కమ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే 99 రూపీస్ తోటి జాయిన్ అవుతారో వాళ్ళకి మాత్రం 2 రోజులు మాత్రం FRE రిసీట్ అనేది వస్తూ ఉంటుంది. అది కూడా 2.8 పైసా వస్తుంది. ఇప్పుడు 3 రూపీస్ అనేది ఇస్తూ ఉంటుండే, కానీ ఇప్పుడు 2.8 పైసా వస్తుంది. 2 రూపీస్ 80 పైసా అనేది మిగతా మీ 5 లెవెల్స్ అనేది టీమ్ని షేర్ చేస్తూ ఉంటుంది. మనకు వచ్చే 4 రూపీస్లో 120 పైసలు అనేది టీమ్ని షేర్ చేస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే నాకు స్క్రీన్ పైన ఉండే నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు, డైరెక్ట్ మాట్లాడవచ్చు. మీకు ఏం డౌట్ ఉన్నా మీరు ఫస్ట్ అయితే రిజిస్టర్ చేసుకోండి. చేసుకున్న తర్వాతనే మనం అనేది సమాధానం ఇవ్వచ్చు. FRE రిజిస్ట్రేషన్ అయినా పర్లేదు ఫ్రెండ్స్, దాంట్లో 0.1 నుంచి 0.5% వరకు క్యాష్ బ్యాక్ అనేది తీసుకోవచ్చు. అలాగనే మన రిఫరల్ ద్వారా ఎవరైతే లాగిన్ చేస్తూ ఉంటారో వాళ్ళకి అందరికీ FRE అనేది నేను ప్రతిరోజు లెక్షన్ అనేది మీకు చెప్తాను. అలాగనే జూమ్ మీటింగ్లో అనేది కూడా అటెండ్ చేస్తూ ఉంటాను నా ఒక టీమ్ని. మీరు రోజు డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు 3,303 రూపీస్ తోటి డైలీ ఇన్కమ్ అనేది పొందవచ్చు. 14 రూపీస్ మీ పైన ఎవరైనా టీంని చేసినా డైలీ 3 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది తీసుకోవచ్చు. లైఫ్ టైం ఇన్కమ్. మీరు చేయాల్సిన ఇద్దరిని రిటైలర్ ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరిని రిఫరల్ చేస్తే చాలు. ఆ ఇద్దరిని ఇంకో ఇద్దరిని చేస్తే ఉంటే లైఫ్ టైం ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you from watching friends. ఏం డౌట్ ఉన్నా నాకు ఇక్కడ స్క్రీన్ పైన ఉండే నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. నేను పైన కూడా మీకు స్క్రీన్ పైన అనేది ఇస్తూ ఉంటాను. ఓకే, thank you అందరికీ ధన్యవాదం.